Hi friends, welcome to AV Telugu vlogs. ఇప్పటికే మీకు అర్థమైపోయింది మనం ఎక్కడికి వెళ్తున్నామని, బోర్డు చూశారు కదా. సో మనమైతే ఒక బ్యూటిఫుల్ అండ్ డివోషనల్ ప్లేస్కి వెళ్తున్నాం. ఇప్పుడైతే ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. మనం నెక్స్ట్ వెళ్ళబోయే ప్లేస్ ఏంటో మీకు ఐడియా ఉంటే కింద కమెంట్ చేయండి. That is none other than Guttikonda bilam. ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ రీచ్ అయిపోయాం. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో Nature, కొండలు, వాటర్, సి. మీరైతే ఈ Nature వ్యూని చూస్తూ అలా ఎంజాయ్ చేయండి. సో మనమైతే టెంపుల్కి రీచ్ అయిపోయాం ఫ్రెండ్స్.
మొత్తానికైతే ఒక పెద్ద టాస్కే చేసామనుకోవచ్చు మేము. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే పల్నాడు జిల్లా పిడుగురాళ్ల మండలం Guttikonda గ్రామంలోనే ఎంతో పేరుగాంచిన Guttikonda bilam దగ్గరికి అయితే వచ్చాం. సో దాదాపు ఈ టెంపుల్కి 2000 సంవత్సరాల చరిత్ర కలిగి ఉంది. లోపల 101 సొరంగాలు ఉన్నాయి. ఈ 101 సొరంగాల నుంచి 101 మహా పుణ్యక్షేత్రాల దగ్గరికి వెళ్ళడానికి దారి కూడా ఉంది ఇక్కడ నుంచి. సో మనకి ఈ 101 దానిలో మెయిన్గా ఒక 3 అయితే అవైలబుల్గా ఉన్నాయి వెళ్ళడానికి. సో లోపలికి వెళ్ళి చూసేద్దాం రండి. సో మెయిన్ ఎంట్రన్స్ అయితే వచ్చేసి ఇదే. సో మనం లోపలికి వెళ్ళి వీడియోని ఎక్స్ప్లోర్ చేద్దాం రండి. లోపలైతే ఎలా ఉందో చూడండి, అంతా చీకటిగా ఉంది. ప్రజెంట్ అయితే కొన్ని లైట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మనకి.
హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇప్పుడు లోపలికి వచ్చేసాము. ఇక్కడ మహర్షి మునితో దర్శనమిస్తున్నారు. ఇక్కడ స్టార్టింగ్ ముని పక్కన చీకటి మల్లయ్య ఇక్కడే సహజసిద్ధంగా కొలువై ఉన్నారు. లోపల ఎంతో మంది వేల వేల మంది మహర్షులు, ఋషులు, మునులు ఇంకా తపస్సు చేస్తూ ఉంటారు అనేది ఇక్కడ భక్తుల నమ్మిక. సో మనమైతే ఇప్పుడు చీకటి మల్లయ్యని దర్శించుకొని లోపలికి అయితే వెళ్ళిపోదాం రండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, చీకటి మల్లయ్య అని స్వామివారిని అంటారు. సో ఈయనకి ఓంకారేశ్వరుడు అని పేరు కూడా ఉంది. పూర్వము మునులు ఋషులు ఇక్కడ ఈయన్ని ప్రతిష్ఠించారనమాట. ఇక్కడ
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ స్వామివారిని బాల విఘ్నేశ్వరుడు అని కూడా అంటారు. స్వయంగా వెలిసారనమాట.
ఇదివరకు ఇలా స్టెప్స్ లేవు ఫ్రెండ్స్, చాలా డెవలప్ చేశారు. ప్రీవియస్ నేను వచ్చిన ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ అయితే ఇది మొత్తం ఒక స్లోప్ లాగా ఉండేది, మొత్తం రాళ్ళు అవన్నీ ఉండేవి. స్లో జాగ్రత్తగా పెద్దవాళ్ళు రావడానికి కూడా కొంచెం ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు. సో ఇప్పుడు కొంచెం మంచిగా ఫెసిలిటీస్ అన్నీ ఇంప్లిమెంట్ చేశారు.
సో లోపల కూడా ఆక్సిజన్ ప్రాబ్లం కూడా ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టెప్స్ మంచిగా నీట్గా కట్టారు. లోపల మనం లోపలికి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ అనేది కొంచెం తగ్గిపోతూ ఉంటుంది.
ఆక్సిజన్
సో సఫికేటెడ్గా ఉంటుంది. సో ఇక్కడ లోపల సన్లైట్, ఆక్సిజన్ లేకపోయినా కూడా వాటర్ ఎంత క్లారిటీగా ఉన్నాయో చూడండి.
ఈ బిలం నుంచి మనం ఒక 500 మీటర్స్ లోపలికి వెళ్తే నది ఉంటుంది. ఆ నది వాటర్ మనకి ఇక్కడికి వస్తాయి.
ఇక్కడైతే ఫ్రెండ్స్ ఎవ్రీ ఇయర్ తొలి ఏకాదశి రోజు పెద్ద ఎత్తున తిరునాళ్ళు చేస్తూ ఉంటారు. సో వివిధ ప్రాంతాల నుంచి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని ఇక్కడ పుణ్యస్నానాలు ఆచరించి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకొని స్వామివారి అనుగ్రహం పొందుతారు.
ఫ్రెండ్స్ ఇంకో సొరంగానికి వెళ్తున్నాం మనం. లోపలికి వెళ్ళే కొద్దీ ఆక్సిజన్ అనేది తగ్గిపోతూ ఉంది, బాగా సఫికేటింగ్గా ఉంది ఫ్రెండ్స్. కొండ చూడండి, లోపలికి వెళ్ళే కొంచెం కిందకి అయిపోతుంది. ఇక్కడ స్టెప్స్ కూడా కట్టారు, ప్రీవియస్ ఇలా స్టెప్స్ లేవు ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ స్టెప్స్తో పాటు ఇవి కూడా ఇంప్లిమెంట్ చేశారు. ఇవన్నీ చిన్నగా తగులుతుంది, పైన కొండ తగులుతుంది, కింద కూడా చూడు ఇక్కడ జారుతుంది. ఓకేనా? కొన్ని 4-5 గృహల వరకు మనకు కొంచెం లైట్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారు, ఒక 3 గృహల వరకు. ఇంకొకటి ఉంది ఫ్రెండ్స్, అది నాగబిలం. లోపలికి మనం వెళ్ళడానికి లైట్ ఫెసిలిటీ ఏం లేవు, బట్ కాకపోతే చాలా చిన్నగా ఉంటుంది వే కూడా.
చూడండి సో ఈ పక్క మొత్తం తీసేశారు.
ఫ్రెండ్స్ మా ఏవి కూడా హైట్ సరిపోవట్లేదు చూసారా? అదిగోండి ఫ్రెండ్స్.
ఇటు వెళ్ళడానికి అయితే అవైలబిలిటీగా ఉంది. సో లైట్స్ ఉన్నంత వరకు మనం వెళ్ళగలం అనమాట.
సో ఫ్రెండ్స్ ఇది ఉంది కదా ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ వాటర్ ఉండేవి, ఇప్పుడు క్లోజ్ చేస్తారు. ఇది వాటర్ కూడా లేవు ఇప్పుడు. గన్ని లైట్ చూపించు. అదిగోండి ఫ్రెండ్స్ చూసారా, క్లోజ్ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఇంకొక బిలానికి వచ్చేసాం మనం, ఇంకో సొరంగానికి.
ఇక్కడ ఎందుకు విక్రమ్?
ఇది చాలా స్పేషియస్గా ఉంది చూడండి కొంచెం దాంతో కంపారిజన్. దీంట్లో వాటర్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, దాంట్లో వాటర్ బ్యాక్ వెళ్ళిపోయాయి కంప్లీట్గా. సో అది చాలా కిందకి ఉంది, అందుకని చెప్పేసి ఆ బిలాన్ని క్లోజ్ చేశారు. సో ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా ఆల్మోస్ట్ బ్యాక్ వెళ్ళిపోతుంది water, due to I think due to our pollution అనుకుంటున్నాను నేనైతే. సో వాటర్ కూడా చాలా క్లీన్ అండ్ ప్యూర్గా ఉన్నాయి చూడండి. దీంట్లో సన్లైట్ ఉండదు, ఆక్సిజన్ ఇదేం లేకపోయినా కూడా ఉంది. చూడండి ఫ్రెండ్స్, దీని కింద నుంచి లైట్ అటు చూపించు.
మనకు నదికి వెళ్ళడానికి ఇక్కడ నుంచి
ఇక్కడ నుంచి కూడా ఒక దారి ఉంది, కొండ కింద నుంచి, కొండ ఆల్మోస్ట్ పైకి వచ్చేసింది. దానికి ఇది ఉంది కదా ఫ్రెండ్స్, దాని కింద నుంచి వెళ్ళాలి.
లైట్ పడుతుంది కదా అక్కడ నుంచి.
అవును లైట్ కూడా ఇదివరకు వాటర్ ఏమైనా ఉండే కావు. సో కింద క్లోజ్ చేసింది. సో మనం ఒకసారి అయితే వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోపలికి వెళ్ళేసి చూద్దాం వాటర్ ఎక్కడ వరకు ఉంది, వాటర్
ఇక్కడే ఉంది కన్నా
డెప్త్ అనేది కింద తగులుతుంది, పైన కొండ తగులుతుంది. జాగ్రత్త రండి. అజయ్ లైట్ పెద్ద లైట్, చిన్న లైట్, పెద్దది కాదు, చిన్నది వేస్తే వస్తుంది.
ఇదా? ఓకే, అదా.
వెళ్ళు లోపలికి వెళ్ళు.
అదనా?
చూడండి ఫ్రెండ్స్, దీంట్లో వాటర్ థర్డ్ వన్, దీంట్లో వాటర్ అనేవి కంప్లీట్గా అయిపోయినాయి.
సో ఇది వచ్చేసి థర్డ్ వన్.
సో లోపలికి
ఇది వచ్చేసి రిస్ట్రిక్టెడ్
అరే రిస్ట్రిక్టెడ్ జోన్ ఇది, అందుకని క్లోజ్ చేశారు. అజయ్ కాశీ నడుచుకుంటే కాశీ, అజయ్ నడుచుకుంటే కాశీ వెళ్ళే ట్రై చేస్తున్నాడు చూడండి.
అవైలబిలిటీ కూడా ఇక్కడ లేదు.
సో ఎక్కడి వరకు వెళ్తాడో మనం కూడా చూద్దాం. ఫ్రెండ్స్ అజయ్ మనం ఫాలో చేద్దాం రండి. గన్ను లైట్ తీసుకో. అయ్యో అజయ్ అంటున్నా, ఏవిని మనం ఫాలో చేద్దాం రండి. గన్ను కింద పైన తగులుతుంది చూసుకుంటా.
నాకు కొనుక్కొని వస్తుంది.
చూడండి ఫ్రెండ్స్, బాగా పడుకొని వెళ్ళాలి, బాగా వంగని వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ వాటర్ లైట్ ఫెసిలిటీ లేదు, చాలా సఫికేటెడ్గా ఉంది ఫ్రెండ్స్.
లైట్ ఫెసిలిటీ కూడా లేదు. సో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు టార్చ్ లైట్ మాత్రం మర్చిపోవద్దు.
ఎవరైనా ఇక్కడికి వచ్చి స్వామివారిని దర్శించుకొని చీకటిమల్లయ్యని లోపల ఒకసారి చూసి ఎక్స్ప్లోర్ చేసి వెళ్ళాలంటే పక్కా ఎవరన్నా వాటర్ క్యారీ చేయండి,
Torch light
torch light carry చేయండి.
torch light carry చేయండి. వాటర్ చూడండి ఫ్రెండ్స్ ఎంత ప్యూర్గా ఉన్నాయో,
లోపల ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది.
ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది చూడండి లోపల.
నీ ఫోన్ లైట్
చూసారా ఫ్రెండ్స్, ఇది లైట్ లేకపోతే పరిస్థితి. లైట్ లేకపోతే ఎంత డార్క్గా ఎంత భీకరంగా ఉందో చూడండి.
వెళ్ళడానికి దారి ఇదే అనమాట. సో దాదాపు ఇటైతే వెళ్ళడానికి దారి అయితే లేదు, రిస్ట్రిక్టెడ్ ఏరియా. సో మనమైతే వెళ్ళే ప్రయత్నం చేద్దాం.
మన ఏవి వెళ్తున్నాడు ఫ్రెండ్స్ నాగబిలానికి, ఒకసారి ట్రై చేద్దాం మనం కూడా.
ఏవి అంటే వెళ్దాం ఫ్రెండ్స్.
ఏవిని ఫాలో అవుతూ వెళ్దాం.
సో లైట్ మాత్రం కన్ఫామ్గా తీసుకుని
చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ లోపల ఈ బిలం లోపల ఎక్కువ గబ్బిలాలు లక్షల సంఖ్యలో ఉంటాయి. సో జాగ్రత్త, కొండరాలు తగులుతాయి, జాగ్రత్త మనం ఇక్కడ చూసుకొని వెళ్ళాలి. నాగబిలం
కొండరాళ్ళు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇటు రమ్మని చెప్తుందండి.
గబిలం
అడిగాను ఫ్రెండ్, అయ్యండి.
ఇగో ఇగో చాలా వస్తుంది.
ఇక్కడ ఇంతకన్నా ఇంకా లోపలికి వెళ్ళే ఫెసిలిటీస్ అయితే లేవు ఫ్రెండ్స్. మనం అయితే ఇటు నుంచి ఇంకా
మోస్ట్ చెప్పిన వాడికంటే ఎక్కువ
అండ్ మనం అయితే ఫైనల్లీ బయటకు వచ్చేసాం. ఇప్పుడు చాలా రిలీఫ్గా ఉంది ఫ్రెండ్స్, ఏసీలో ఉన్నంత ఫీల్ వచ్చేసింది ఒకసారి బయటకు రాగానే.
కాబట్టి వీడియో
ఇక్కడ అన్నదానం కూడా చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చిన భక్తులకి నిత్య అన్నదానం జరుగుతూనే ఉంటుంది. సో ఫ్యామిలీస్తో అయినా దూర ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళకైనా ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ 365 రోజులు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. చూపించు, ప్లేట్ చూపించు. సో వీడియో అయితే ఇది ఫ్రెండ్స్. వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to AV Telugu vlogs.